స్త్రీలో అందం స్త్రీతో అవసరం స్త్రీ లేకపోతే ఊహించలేని జీవితం స్త్రీని గౌరవించాలి ప్రేమించాలి అనేది ఒట్టి మాటలు ముందు స్త్రీని మనిషిగా చూడాలి మగ దురహంకారానికి బలైన స్త్రీలు ఎందరో ఉన్నారు స్త్రీల అహంకారానికి బలైన పురుషులు ఉన్నారు కాకపోతే మగాడి దౌర్జన్యానికి బలైన స్త్రీలు నూటికి తొంభై శాతం ఉంటే స్త్రీ మోసాలకు బలైన పురుషులు ఓ పది శాతం ఉంటారు స్త్రీ స్త్రీమగాణ్ణి నవమాసాలు మోసికంటే మరి మగాడు తాను కన్నా తనకన్నా ఆడబిడ్డను తన చేతుల మీద తాను ఒకరికి అమ్మాయేదాకా పెంచుతాడు బంధం ముడిపడ్డాక బాధ్యతలు పెరుగుతాయి బంధాన్ని తెంచుకుంటే బాధ్యతల నుండి తప్పించుకుంటే దొరికేది స్వేచ్ఛ అనుకుంటే అదొక పిచ్చితనం అవుతుంది స్త్రీ సుఖం కోసమే అయితే ప్రపంచవ్యాప్తంగా నేడు పెళ్లిల్లే ఉండేవి కాదు విచ్చలవిడిగా సుఖపడేవారు వివాహ వ్యవస్థ కుటుంబ వ్యవస్థ మనిషికి కొన్ని విలువలను నేర్పింది మానవజాతి మనుగడకు దోహదపడింది అత్యాచారం చేయమని ఏ తండ్రి ఏ తల్లి చెప్పరు స్త్రీని వాడుకుని వదిలేయమని ఏ సమాజం అనదు స్త్రీల గొప్పతనం గురించి పాఠాలు పాటలు కావ్యాలు సినిమాలు వచ్చినా చరిత్రలో స్త్రీలు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా మన ఇంట్లో స్త్రీలను మనం ఎలా చూసుకుంటున్నాం అనేది ముఖ్యం పరాయి స్త్రీని దేవత అని ఇంటి ఆడదాన్ని దయ్యంలా చూసే మగాడు ప్రతి మగాడిలో ఉంటాడు కాని కొందరిలో వాడు బయటపడడు కొందరు బయటపడుతుంటారు అయినా ఇప్పటికీ స్త్రీలే పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా బతకాలి మగాడికి ఎలాంటి అడ్డు అదుపులేదు ప్రపంచవ్యాప్తంగా ఈ నేల మీద ఏ మూలన కూడా ఒక్క రేపు కూడా జరగనప్పుడే నిజంగా మనం స్త్రీని గౌరవిస్తున్నట్టు ప్రతి ఆడదానిలో అమ్మను చెల్లిని అక్కను కాదు స్త్రీనే చూడండి స్త్రీతో ఆరోగ్యకరమైన ఎలాంటి దురుద్దేశం లేని బంధాన్ని అనుబంధాన్ని పెంచుకోండి శారీరక సంబంధం కన్నా ఎక్కువ ఆనందాన్ని స్త్రీ స్నేహం అందిస్తుంది స్త్రీల అవయవాలను తొంగి చూడటం కాదు స్త్రీ హృదయాన్ని చూడండి స్త్రీ కంట్లోనే ఆవిరైపోతున్న కన్నీళ్లలో కనపడని వేదన వ్యధను మీ హృదయంతో వినే ప్రయత్నం చేయండి రేప్ చేయడం స్త్రీని బలవంతంగా లోబరుచుకోవడం మగతనం కాదు స్త్రీ హృదయాన్ని గెలుచుకోవడం మగతనం ఒక స్త్రీ తనను తాను నీకు అర్పిస్తాను అనడం నీ మగతనం ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ